తాత ఏంటి అవి?
ఎల్లిపాయలు.
ఎప్పుడు వీకినవే?
ఇప్పుడే.
అవునా? ఎటు ఇక్కడ పెట్టిరా, మడి పెట్టిరా?
పెట్టినాం.
ఆహా. తక్కువ కాసినాయి కదా బాగా.
ఏం ఊరలేదవ్వా, ఎల్లిపాయలు తెచ్చి పెడితే ఊరలే. ఎందుకు కానీ సప్పుడేగో గివి గిట్ల వెళ్ళినాయి, గవి తొక్కులు కొడతా ఇవి ఇట్లా కడతానని చూస్తాను ఇక.
ఆ, కట్టు మరి.
ఏం చేయాలి దేవుడా. ఈ దారం ఏంటంటే గట్టి అత్తే పెడితే ఊరలేదవ్వా. మంచిగా తవటం పెట్టినా మంచిగా ఏది ఐదారు సార్లు ఎనిమిది సార్లు తవటం పెట్టినా ఎరువు చల్లినా ఏది మన చీపురు దుబ్బ చల్లినా ఇక ఊరలే ఊరలే. ఇక తొక్కుల కన్నా అయితే అని ఇక ఇట్లా చేసిన. మరి ఏం చేయాలి, ఇట్లున్నది. ఒక్కొక్కలకు ఇంత ఇంత ఊరుతుంది ఉల్లిగా ఎల్లిపాయ. అరకిలో మందం తెస్తే అరకిలో మందం, అరకిలో తెస్తే అరకిలో ఊరలేదవ్వా. ఏ వేసుంటే ఇవ్వలే పెట్టదు ఇక దండుగా పెట్టి దండుగా. రెక్కలను పోగా తవటం పెట్టిన నీళ్ళు నీళ్ళు ఏది నాలుగైదు కూతురు లెక్క మడి ఎప్పుడన్నా కట్టిన తొక్కులకైతే అని అట్లా పీకిన గిత్తను గింత గింత గడ్డ ఊరుతుంది కదా మనకే. ఇక్కడ మనకు మనకు ఊరై ఎర్రశలకల భూములకైతే మంచిగా ఊరుతాయి. ఇక ఇంతే ఏమున్నదని జడగట్టన్నాగా.
జడాలుడా ఇది?
ఇది జడలుడు, ఇది జడ.
ఆహా. ఆ.
ఏమంతే లేదు, ఏమున్నది? పెద్ద పెద్దగా ఉంటే గుంజులు ఉంటే మన నెత్తి జడచ్చినట్టే వస్తుంది.
ఉమ్.
అట్లా ఏ రాదు ఊసిపోకుండా. ఇది జడ,
ఉమ్. మన మీదికి కట్టుడా?
ఇది కట్ట కట్ట కట్టి ఇక దాచుకోవాలి ఇట్లా. ఆ కట్టకు గిట్ల వేసుకోవాలి, గిట్ల వేసుకోవాలి. ఇట్లా ఇట్లా వేసుకుంటారు.
ఉమ్.
బాగా అయితే ఒక కట్ట పెడతారు, కిటికీను దిగిట్లా పెడతారు. వేసి దీన్ని దిగేస్తారు. ఇక దిగేస్తే ఇక అవసరం ఉన్నప్పుడల్లా తీసుకోవచ్చు. కానీ సూచన కడతారు, దీంతో కాదు. తెచ్చిన ఇక అల్లవరం నూరుతానని ఇట్లా కావాలని ఇక ఇది తెచ్చిన. ఊరలే వేస్ట్గా ఒక్కట్లేదు. ఏదున్నది ఉగా దాకా ఉంచేది ఉంటే ఇది అనలేకపోతుంది. అందుకనే ఇక ఇప్పుడు ఇక ఇట్లా చేసిన ఇక
ఉమ్.
చేసిన ఇవి చిన్న చిన్నవి రాసి నూరుతా,
ఉమ్. ఉమ్.
ఇట్లా రాసి
కడుగుతావా మళ్ళా? కడుగుతావా?
తీసాక కడుగుతా. ఇవి చిన్న చిన్నవి.
ఉమ్.
ఓసారి పల్లీలు వేసుకొని నూరుకుంటా, ఓసారి చింతపండు వేసి నూరుతా, ఓసారి ఏమో నువ్వులు వేసి నూరుతా, ఓసారి పుంటికూర నూరుతా. ఇక ఇట్లా నూరుకుంటా కొంచెం కొంచెం వేసుకుంటా తింటాము. ఇక కూరగాయలు లేనప్పుడల్లా ఏం చేస్తాం, గోంగూర పల్లీలు నువ్వులు పోసుకుంటా నూరుకుంటా, ఎల్లిపాయ వేసి నూరుకుంటే కమ్మ ఉంటుందని ఇక ఇట్లా చేస్తున్నా.
ఇక అంతే మరి. ఇక వేసుకుని ఏమున్నది ఇక మన చారు చేసుకుంటే మంచిగా కొన్ని ఏది పల్లీలు పోసి ఎల్లిపాయ ముద్ద చేస్తే సూపర్ ఉంటుంది అట. నాకు అట్లన్నా చేస్తా ఇట్లన్నా చేస్తా. ఈ నాపలు ఎల్లిపాయలు పెడితే ఊరలే ఇక అట్లా అయినాయి. ఇక తొక్కులు నూరుకుంటా ఇక నేను. నూరితే తింటే తింటారు, ఉంటుంటారు, మంచిగా ఉంటుంది. కొన్ని నూరుకోవాలి, నువ్వులు వేయించాలి, పల్లీలు వేయించాలి, మంచిగా దూర దూర వేయించి నూరుకోవాలి. నూరుకుంటే కమ్మగా ఉంటుంది, కూర కన్నా కమ్మగా ఉంటుంది. ఈ ఎల్లిపాయలు వేసి వేసుకొని వండుకుంటే కమ్మగా ఉంటుంది.
ఏది?